ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 22వ కీర్తన 11వ వచనమును మనము చదువుకుందాం. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడు ఎవ్వడునూ లేడు, నాకు దూరముగా నుండకుము. దావీదు మహారాజు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు కదా, ప్రభువా నాకు శ్రమ వచ్చి ఉన్నది నాయన, నేను శ్రమలలో ఉన్నాను, నేను కష్టాలలో ఉన్నాను, నేను ఇబ్బందుల మధ్య ప్రయాణము చేస్తూ ఉన్నా. అయితే ఇలాంటి కష్టమైనటువంటి పరిస్థితులలో, ఇలాంటి శ్రమల గుండా నేను ప్రయాణిస్తున్నటువంటి దినములలో నాకు సహాయము చేయువారు ఎవ్వరు కూడా లేరు అని దావీదు మాట్లాడుతూ ఉన్నా. అంటే ఈ శ్రమల కాలంలో దావీదు దేవుని మీద ఆనుకున్నా, దావీదు దేవుని మీద ఆధారపడ్డా. నాకు సహాయము చేసేది నీవే ప్రభువా, ఇక నీవు తప్పితే నాకు దిక్కు ఎవ్వరూ కూడా లేరు. కారణం ఏంటి అని అంటే, గర్భవాసినది మొదలుకొని నాకు ఆధారము నీవే కదా, నాకు సహాయము చేసేటువంటి దేవుడు నీవే కదా, మనుషులు ఎవ్వరు కూడా నాకు సహాయపడరు. ఎందుకు అనంటే మనుషుల సహాయము వ్యర్థము ప్రభువా, నీవు నాకు సహాయం చేస్తే చాలు అని ప్రభువు మీద ఆనుకొని ఈ మాట అంటూ ఉన్నాడు. ప్రభువా నాకు సహాయం చేసేటువంటి వారు ఎవ్వరు కూడా లేరు, నీవు నాకు సహాయము చేయము అని దావీదు అంటున్నాడు. ప్రభువా నీవు నాకు దూరముగా ఉండకుము అని అంటున్నావు. చాలాసార్లు మనుషులను మనము నమ్ముకుంటూ ఉంటాం. ఎందుకో తెలుసా? కొన్ని కొన్నిసార్లు మనుషులు మనకు సహాయపడతారేమోనని, మనలను ఆదుకుంటారేమోనని, మన పక్షమున వారు ఉంటారేమో అని మనము కష్టాలలో ఉన్నప్పుడు, మనము ఇబ్బందులలో ఉన్నప్పుడు, మనము సమస్యల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారు మన పక్షమున ఉండి మనకు ఆదరణ కలుగు చేసి మనకు సహాయము చేస్తారు అని అనుకుంటాము. కానీ మనము కష్టమైన పరిస్థితుల్లో మనకు సహాయం చేయటానికి ఎవ్వరు కూడా ముందుకు రా. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో మనం ఎదుర్కొనే సందర్భాలు ఎలా ఉంటాయి అంటే, చాలామంది ఏదైనా అవసరం ఉన్నప్పుడు మన దగ్గరకు వస్తా, మన దగ్గరకు వచ్చి మన చేత మేలులు పొందుకుంటా, మన ద్వారా ప్రయోజనాన్ని పొందుకుంటారు. అయితే మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు సహాయము కావాలి అని అనుకున్నప్పుడు వారు మన దగ్గరకు రారు. కారణం ఏంటి అని అంటే, మనకు సహాయం చేయాల్సి వచ్చిందేమోనని వారు మనకు దూరముగా ఉంటా, మన సమీపమునకు కూడా వారు రావటానికి ఇష్టపడరు. అయితే మనుషులు మన దగ్గరకు రాకపోయినా, మనుషులు మనకు సహాయము చేయకపోయినా, మనుషులు మనకు దూరముగా ఉన్నా, మనకు సహాయము చేసే దేవుడు మన దేవుడు, మనం ఆరాధించేటువంటి దేవుడు ఎల్లప్పుడూ కూడా మన పక్షమున ఉండి, మనకు సమీపముగా ఉండి, మనకు సహాయము చేసేటువంటి దేవుడు. కనుక ఈ రోజున శ్రమలలో నీవు ఉన్నావా? కష్టాల గుండా ప్రయాణము చేస్తూ ఉన్నావా? క్లిష్టమైనటువంటి పరిస్థితిలో, సమస్యలో నీవు ఎదుర్కొంటూ ఉన్నావా? సహాయము కోసం ఎదురు చూస్తూ ఉన్నావా? మన ప్రభువే నీకు సహాయముగా ఉండి అద్భుతమైన తన సహాయమును నీకు అందించి, నీకు సమీపముగా ఆయన ఉండి నీకు సహాయమును కలుగు చేసి తన శ్రేష్టమైనటువంటి కృపచేత ప్రభువు నిన్ను నింపుతాడు. ఈ రోజున అట్టి అద్భుతమైన సహాయమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక.